Friends, వీడియోలోకి స్వాగతం. ఈ వీడియోలో మీరు కానీ చూసుకున్నట్లయితే అంగన్వాడీకి సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగిందండి. అంగన్వాడీకి చాలా మంచి అప్డేట్ అని చెప్పుకోవచ్చు. ఇందులో దీనివల్ల ఏమిటంటే వేకెన్సీస్ కూడా ఏర్పడుతుంటాయి. వీడియో ఎండ్ వరకు చూసారంటే మీకు అర్థమయ్యే విధంగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలానే అన్ని లింక్స్ అనేది కూడా నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో ఇస్తున్నాను. అలానే వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్ కూడా ఉంది. అక్కడ కూడా జాయిన్ అయ్యారంటే ఏ చిన్న జాబ్ అప్డేట్ కూడా అంగన్వాడీకి సంబంధించి వచ్చినట్లయితే మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇక్కడ డీటెయిల్గా మీరు కానీ చూసుకున్నట్లయితే అంగన్వాడీకి సంబంధించి ఈరోజు మనకి ఏంటంటే 10th వారు కూడా ఇక్కడ ప్రమోషన్కి అర్హులని వాళ్ళు నోటిఫికేషన్లు ఇవ్వడం జరిగిందండి. అంటే మనకు తెలంగాణలో అంగన్వాడీ ఆయా టీచర్ పోస్టు అంటే ఆయా పోస్టులు టీచర్ ప్రమోషన్ కోసం ఇంతకుముందు ఏమిటంటే ఇంటర్మీడియట్ తప్పనిసరి నిబంధన ఉండింది కదా, ఆ నిబంధనను మన రాష్ట్ర ప్రభుత్వం సడలిస్తూ మనకి ఇప్పుడు ఏం చేసింది, 2022 ఆగస్టు 1కి ముందు ఎవరైతే ఆయా నియామకాలు అయితే చేశారో వాళ్ళు 10వ తరగతి వాళ్ళు కూడా ఇక్కడ అప్లై చేసుకొని ప్రమోషన్ పొందవచ్చని తెలియజేస్తున్నారండి. ఓకే, ఇది మనకి ఏంటంటే 45 10వ తరగతి పాస్ అయి ఉండాలి. అలానే 45 సంవత్సరాల లోపల ఉన్న అభ్యర్థులు ఇక్కడ అప్లై అనేది చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారు. ఆయా మనకేమంటే ఆయా పోస్టులు ఉంటారు కదా, వాళ్ళకి ప్రమోషన్ కల్పిస్తూ మనకు తెలంగాణలో నోటిఫికేషన్ అనేది మనకు ఉన్నాయని తెలియజేస్తున్నారండి. గవర్నమెంట్ అనేది సడలింపు చేయడం జరిగింది. దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళు ప్రమోషన్ చేయడం వల్ల ఆయా ఉద్యోగాలు ఖాళీలు ఉంటాయి కదా, ఆ ఖాళీలు అనేది కూడా మనకు రెటిఫై చేస్తారు. ఆల్రెడీ మనకు తెలంగాణలో న్యూస్ వస్తున్నప్పటికీ ఇప్పటివరకు అయితే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు. వస్తానే మీకు ఏమిటంటే తెలియచేయడం జరుగుతుంది. దాంట్లో కొన్ని డాక్యుమెంట్ ఏం చెప్తారంటే 10th లేకపోతే ఇంటర్మీడియట్ మార్క్ లిస్ట్ అనేది మీ దగ్గర ఉండాలి. ఆ తర్వాత మీరు నివాస ధృవీకరణ పత్రం, అలానే కుల ధృవీకరణ పత్రం, ఎస్సీ ఎస్టీ అయినట్లయితే, అలానే మీరు సొంత గ్రామంలో నివసిస్తున్న వాళ్ళు ఇక్కడ అప్లై చేసుకునే వీలుగా జాబ్స్ అయితే ఉంటాయండి అంగన్వాడీలో అయితే. ఓకే, అయితే ఈ రోజు వచ్చే అప్డేట్లో మీరు కానీ చూసుకున్నట్లయితే ఎవరైతే అంగన్వాడీ ఆయా వర్కర్గా వర్క్ చేస్తున్నారో వాళ్ళు 2022 ఆగస్టు 1వ తేదీ ముందు ఆయా వర్కర్గా నియామకాలు అయిన వాళ్ళు 10వ తరగతి పాస్ అయిన అభ్యర్థులు కూడా ఇక్కడ ప్రమోషన్కి అర్హులని తెలియజేస్తున్నారు. అయితే వాళ్ళ వయసు అనేది 45 సంవత్సరాలుగా 45 సంవత్సరాల లోపల ఉండాలని తెలియజేస్తున్నారు. 10 సంవత్సరాల సర్వీస్ కలిగి ఉండాలి. అలానే 45 సంవత్సరాల లోపు వయసు కలిగిన వాళ్ళు ఇక్కడ ప్రమోషన్కి అర్హులని తెలియజేస్తున్నారండి. ఈ వీడియో నేను చేస్తారంటే మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఉద్యోగాలకు అంటే ఉద్యోగ సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఇప్పటివరకు మన వాట్సాప్ గ్రూపు, టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కాకపోతే తప్పనిసరిగా జాయిన్ అవుతారని ఆశిస్తున్నాను. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కామెంట్స్ అనేది తెలియచేయండి. Thank you. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.